ప్రియమైన దేవుని బిడ్డలు, మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే, పాపము యొక్క దాస్యానికి, పాపపు పాశానికి కట్టబడినటువంటి మనకు క్రీస్తు ద్వారా మాత్రమే విముక్తి కలుగుతుంది. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఒకరోజు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ కరెక్ట్గా లే నేను చెప్పలేను, కానీ ఆ ఆ స్టేట్మెంట్లో ఉన్న అర్థాన్ని చెబుతాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. క్రైస్తవులు మతం మారుస్తున్నారు అంటున్నారు, కానీ క్రైస్తవులు త్రాగుబోతులు మారుస్తున్నారని నాకు తెలుసు, దుర్మార్గులు మారుస్తున్నారని తెలుసు, వ్యభిచారులు మారుస్తున్నారని నాకు తెలుసు అన్నాడట. దేవునికి స్తోత్రం. క్రైస్తవుడు మతం మారడం లేదో, క్రైస్తవుడు బ్రతుకులు మారుస్తున్నాడు. క్రీస్తు మతం మార్చడం లేదో, క్రీస్తు ఏం మారుస్తున్నాడు? బ్రతుకులు మారుస్తున్నాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మూర్ఖాతి మూర్ఖమైనటువంటి స్వభావం కలిగిన వారిని మెత్తని హృదయం కలిగిన వారిగా మార్చగలుగుతున్నాడు. మూర్ఖ స్వభావం కలిగి క్రూరత్వం కలిగినటువంటి మనుషుల్ని ఆయన ఆయన సాధకం చేసి లేదా వారిని మార్చి మృగముట్టు మనుషులను ఆయన మనుషుల వలె మెత్తని హృదయం కలిగిన వారిగా, సాధుత్వము కలిగిన వారిగా తయారు చేస్తున్నాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిని తల్లిదండ్రులు చూడని కుమారులుంటే వారిని తల్లిదండ్రులు చూసేటట్టు చేస్తున్నాడు. విభేదించే వారిని చూస్తుంటే వారిని బలపరిచేవానిగా మారుస్తున్నాడు. కష్టపడే వాళ్ళు ఉంటే, లేదా శ్రమలలో ఉన్న వారిని ఉంటే ఆయన శ్రమల నుండి వారిని విడిపిస్తా ఉన్నాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుతాం, హల్లెలూయా. బంధింపబడిన ప్రతి బంధకము నుండి, ప్రతి పాపము బంధకము నుండి నువ్వు విడిపించబడాలి అనుకుంటే యేసు రక్తము నిన్ను విడిపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకుంటే రోమీయులు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం మనం చూస్తే, యేసు క్రీస్తునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. దేవునికి స్తోత్రం చెబుదామా, హల్లెలూయా. మనం ఎక్కడి నుంచి విడిపించబడ్డామంట? పాప నియమము నుండి, పాప మరణముల నియమము నుండి మనం విడిపించబడ్డాము. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. మనల్ని విడిపించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. నిన్ను రక్షించడానికి నా యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. పాపము సాతానుడు నిన్ను పట్టుకుని ఆ యొక్క లోక అలవాట్లకు, లోక తలంపులకు, లోక జీవితానికి పట్టుకుని కట్టి నిన్ను పాడు చేస్తా ఉన్నాడు. యేసయ్య నిన్ను విడిపించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. రెండవది రెండవది గాడిద, మొట్టమొదటి కట్టబడి ఉన్న గాడిద. రెండవది రెండవ గాడిద ఎలాంటిదంటే విమోచన అవసరమైనది గాడిద. ఎలాగా? విమోచన అవసరమైంది. చూడండి, నిర్గమకాండం పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి మనం చదువుదాం. చూడండి, ఒక మాటలు ఉంటాయి అక్కడ. నిర్గమకాండము పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం.
ప్రతి తొలిచూలు పిల్లను
ప్రతి తొలుచూలు పిల్లను
నీకు కలుగు పశువు సం-
నీకు కలుగు
పశువుల సంతతిలో
పశువుల సంతతిలో ప్రతి తొలుచూలు పిల్లను యెహోవాకు ప్రతిష్ఠించాలి.
ప్రతి తొలిచూలు పిల్లను యెహోవాకు ప్రతిష్ఠించవలెను.
ఇక ప్రతిష్టత గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే, అయ్యా నీ పశు సంపదలో ఏ తొలుచూలు పిల్లైనా సరే అది దేవునికి చెందింది, అది దేవునికి ఇచ్చేయాలి. తొలుచూలు ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇచ్చేయాలి. మొదటి జీతం ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. మొదటి గుడ్డ ఎవరికి ఇవ్వాలి? మొదటి పంట ఎవరికి ఇవ్వాలి? దేవునికి స్తోత్రం చెప్పండి. అంతేకాదు పశువులలో కూడా అందులో చాలా మంది ఎంత ముద్దు ఇచ్చేవారండి. కోడి కోళ్ళు కట్టేసి కట్టుకొచ్చి ఇక్కడ ఆడేసేవారు. అదో నన్ను వాకింగ్ చెప్పనిచ్చేది కాదు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు తేటలేదు కోళ్ళు, అందుకు మేము పెంచట్లేదండి. దేవునికి స్తోత్రం. చర్చి అలవాటు ఉండేది. జాగ్రత్తగా వినండి. ప్రతి తొలుచూలు, ప్రతి తొలుచూలు, ప్రతి జంతువు అది యెహోవాకు ప్రతిష్ఠితము. నువ్వు గొర్రెల్ని మేపుకుంటావో, లేకపోతే గుర్రాలని మేపుకుంటావో, ఎద్దుల్ని మేపుకుంటావో, లేకపోతే ఆవుల్ని మేపుకుంటావో, లేకపోతే ఒంటెల్ని మేపుకుంటావో, నీ వ్యవసాయానికి, నీ యొక్క జీవనానికి ఏ జంతువు నువ్వు మేపుకున్నా, ఏ జంతువు నువ్వు పెంచుకున్నా, ఆ జంతువుల్లో పిల్లలు పుడితే, ఆ జంతువులకి సంతానం కలిగితే అందులో మొదటి తొలుచూలు యెహోవాకు ప్రతిష్ఠించాలి. నమ్మినోళ్ళు దేవునికి స్తోత్రం. తొలుచూలు ప్రభువుకి ఇచ్చారు. అయితే ప్రభువు మాట చెబుతాడు, నీ జంతువుల్లో ఏది ఇచ్చినా పర్లేదు, కానీ నువ్వు ఒకటి ఇవ్వడానికి వీల్లేదు. ఏంటది? గాడిద. అంటే ఆ రోజుల్లో ఆ రోజుల్లో అన్ని జంతువులతో పాటు గాడిదలు కూడా పెంచుకునేవారు. గాడిదలు ఎందుకు పెంచుకునేవారు అంటే, గాడిదని బరువు మోయడానికి, ప్రయాణాలు చేయడానికి వాటిని వాడుకుంటూ ఉండేవారు. జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. అంటే ఒకవేళ నీ పశు సంపదలో నువ్వు ఒకవేళ నీకు గాడిదలు ఉన్నాయనుకోండి, ఆ గాడిద ఒకవేళ పిల్ల పుట్టింది అనుకోండి, ఆ పిల్లలు పుట్టినప్పుడు తొలుచూలు పిల్లని ఏం చేయాలి?
దేవునికి ఇవ్వకూడదు, గాడిదని దేవుడికి ఇవ్వకూడదు. ఒకవేళ నువ్వు దేవునికి ఇవ్వాలనుకుంటే, ఒకవేళ ఆ గాడిద నువ్వు పెంచుకోవాలనుకుంటే దాన్ని ఏం చేయాలంటే దానికి బదులుగా ఏం చేయాలి? గొర్రె పిల్లని ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు ఈ గాడిద ఒకవేళ నువ్వు ఇవ్వకూడదు అనుకుంటే, ఒకవేళ దీనికి బదులుగా గొర్రె పిల్లని ఇవ్వడానికి నీకు ఇష్టం లేకపోతే దాన్ని ఏం చేయాలి? ఆ గేడిద గాడిద యొక్క మెడ విరిచి చంపేయాలి. బతకడానికి వీల్లేదు. ఒకవేళ అది నువ్వు పెంచుకోవాలనుకుంటే, అది నీ దగ్గర ఉండాలి అంటే ఖచ్చితంగా ఏం చేయాలి? దానికి బదులు గొర్రె పిల్ల ఇవ్వాలి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొర్రె పిల్లని ఇవ్వాలి. అంటే ఇప్పుడు ఇది బతకాలంటే దీనికి బదులు మరొకరు చావాలి. ఇది విమోచింపబడాలంటే దీనికి బదులు ఒక గొర్రె పిల్ల మరణించాలి. ఒకవేళ అలా మరణించని పక్షంలో దీనికి ఏం కలుగుతుంది? మరణం కలుగుతుంది. ఇది బతకడానికి అర్హత లేదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈరోజు నా మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మనుష్యుడు కూడా విమోచింపబడవలసిన వాడై ఉన్నాడు. మరణానికి మరణపాత్రుడిగా ఉన్నటువంటి మనుష్యుడు, మరణానికి చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్న మనుషుడు, పాపము చేత పాప బంధకాల చేత మరణించడానికి సిద్ధపడినటువంటి మనుషుడు విడిపించబడాలి. వాడి పాపమునకు ప్రాయశ్చిత్తం కలగాలి. వాడికి బదులుగా మరొకటి చావాలి. అందుకనే మనుషుడు ఏం చేయడం మొదలెట్టాడంటే, మనుషుడు పాపం చేస్తుంటే మనుషుడికి బదులుగా ఏం చేస్తున్నాడు? మేకల్ని, గొర్రెల్ని, ఎద్దుల్ని, కోడల్ని రక్తాన్ని చిందించడం ప్రారంభించాడు. కానీ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? కోడెల రక్తం వలన కానీ గొర్రెల రక్తం వలన కానీ మనుషుల యొక్క పాపము పోవుట అసాధ్యము. మరి ఎవరి రక్తం పోతుంది? అందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు అంటారు, సమస్త పాపములు మోసుకుని పోవడానికి దిగి వచ్చిన దేవుని గొర్రె పిల్ల ఎవరైనా యేసుక్రీస్తు ప్రభుల వారు. దేవునికి స్తోత్రం. అంటే మన కొరకు, మన పాపముల నిమిత్తమై, మన పాపముల యొక్క ప్రాయశ్చిత్తం కొరకై, మన కొరకు రక్తం కార్చడానికి, మన కొరకు మరణించడానికి, మనకు బదులుగా మరణించడానికి కలువరి శిలువలో ప్రాణం పెట్టి యేసు ప్రభుల వారు మరణించడానికి ఈ లోకానికి వచ్చాడు ఆయన. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా.
ఆయన మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడంటే, మనకు బదులుగా మరణించడానికి వచ్చాడు. అనేకులకు ప్రతి ప్రతిగా క్రయధనముగా తన ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు నువ్వు నేను బ్రతికి ఉన్నావంటే కారణం ఏంటంటే నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. నమ్మితే దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు నేను పరలోకానికి వారసులం, పరలోక రాజ్యం చేరగలుగుతున్నావు అంటే దానికి కారణం ఏంటో తెలుసా? మనకు బదులుగా కల్వరి శిలువలో యేసయ్యవారు ప్రాణం పెట్టాడు. ఆమేన్, హల్లెలూయా. నీకు బదులుగా ఆయన మరణించాడు. నీ పాపములకు బదులుగా ఆయన పాప శిక్షను అనుభవించాడు. నీ పాపములకు బదులుగా, నీ పాప శిక్షకు బదులు నువ్వు పొందవలసిన పాప శిక్ష ఆయన ఆయన మనలను పరిశుద్ధులుగా మార్చాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చేద్దాం. ఇక మనం మన మీద పాపమునకు ఏలుబడి లేదు. తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటి ఆరో వచనంలో మనం చూస్తే మొదటి తిమోతి రెండు వార్లు అంటాడు, ఈయనందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకునెను. దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారని మీరు ఎరుగుదురు కదా. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మీరందరూ మనం అందరూ ఎలా విమోచించబడ్డాం? క్రీస్తు రక్తము చేత విమోచింపబడిన వారము. దేవునికి స్తోత్రం చెప్దాం. విమోచింపబడినటువంటి ఆ గాడిద ఎలాగైతే ఘన ఘనత పొంది ఘన ఘనపర ఘనపరచబడిందో, ఘనమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉందో, విమోచింపబడిన మన జీవితాల్లో కూడా దేవుడు అలాంటి దీవెనతో నింపబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ లోకంలో మనకు ఘనత రాకపోవచ్చు, ఈ లోకంలో మనకు శ్రమలు రావచ్చు, కానీ పరలోకమందు మనము దేవుని చిత్తములో ఘనపరచబడిన వారముగా ఉందుము గాక. హల్లెలూయా. ఆ నిత్య ఆనందములో మనం నివసించుదుము గాక. ఆ నిత్య సంతోషములు మనం ఉందుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదండి, ఈ లోకంలో కూడా విమోచింపబడిన వారికి ఎంత ఘనత తెలుసా అండి. ఇంతకుముందు తాగుబోతులు ఉన్నప్పుడు ఎరా డానీలో అనేవారు. ఇప్పుడు ఏమంటారండి? దేవులోకి వచ్చిన తర్వాత దానియేలు గారు అంటారు కదండి. ఎరా ప్రసాదో అంటే ఇప్పుడు ఏమంటారండి? ప్రసాద్ గారు అంటారు. దేవునికి స్తోత్రం. సాక్ష్యాన్ని కాపాడుకుంటే, సాక్ష్యాన్ని కాపాడుకుంటే గౌరవం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. మన జీవితానికి గౌరవం తెచ్చేది క్రీస్తు రక్తం. మన జీవితంలో ఘనత తెచ్చేది క్రీస్తు రక్తం. ఇక మూడవది, ఆయన ఆ యొక్క గాడిదను ఎందుకు ఎన్నుకున్నాడు?
లూకా సువార్త పదమూడవ పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనం చివరి మాట, ముప్పై వచనంలోని రెండవ మాట మనం చూద్దాం. చూడండి, దాని మీద ఏ మనుషుడును ఎన్నడును కూర్చుండలేదు.
ఏ మనుష్యుడు ఎన్నడూ కూర్చుండలేదు.
దేవునికి స్తోత్రం. ఆ గాడిద మీదట ఏ మనుషుడు ఎప్పుడూ కూర్చోలేదట, ఎప్పుడు కూర్చోలేదట. ఈరోజు నా మాటలు వింటున్న వారు జాగ్రత్తగా చేసు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ గాడిద మీద ఎప్పుడు ఎవడు కూర్చోలేదంటే దాని అర్థం ఏంటి? దానికి ట్రైనింగ్ ఇవ్వలేదు, అది ట్రైనింగ్ తీసుకోలేదు. ఎవరైనా కూర్చుంటే ఎలా నడాలో, బరువు ఎలా మోయాలో దానికి ట్రైనింగ్ లేదు, సాధకము లేదు, ఎక్సర్సైజ్ లేదు, దానికి ఒక క్రమశిక్షణ అలవాటు లేదు. నా మాటలు అర్థమవుతున్న వారు చెప్పండి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది సాధకం చేసుకోలేదు, నేర్చుకోలేదు ఎలా నడాలో. కానీ క్రీస్తులోకి వచ్చిన తర్వాత, దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత అది యేసుప్రభుని ఎక్కడైనా పడేసిందంటారా? ఎక్కడ పడేయలేదు. దేవునికి స్తోత్రం. దానికి నడక అలవాటు అయిపోయింది. నమ్మితే దేవునికి స్తోత్రం. ఎలా నడవాలో తెలిసిపోయింది, ఎలా ప్రవర్తించాలో తెలిసిపోయింది, ఎలా ఉండాలో తెలిసిపోయింది. నేనంటాను, సమాజంలో సాధకము చేయబడిన మన జీవితాల్ని క్రీస్తు సాధకము చేత మన జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చగలడు. లోకంలో క్రమశిక్షణ లేని మన జీవితాల్ని ఈ లోకంలో క్రమశిక్షణతో మనల్ని నింపగలడు. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తులో సాధక, అందుకని బైబిల్ అంటాడు, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం అంటాడు, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి దైవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకో. సాధకం చేసుకోవాలి మనం. మనల్ని మనం సాధకం చేసుకుంటూ, మనం ఎక్సర్సైజ్ చేసుకుంటూ పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవించగలగాలి. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అది సాధు చేయబడిన జంతువు, కానీ క్రీస్తులోనికి వచ్చిన తర్వాత దాని క్రమశిక్షణ అలవాటు చేసుకుంది. ఈరోజు అంటాడు, నేను అంటాను, ఒకవేళ భూమి మీద నువ్వు జీవించిన, లోకంలో జీవించినంతపు ఇష్టానుసారంగా జీవించావేమో, నీకు నచ్చినట్లు నువ్వు బ్రతికావేమో, క్రమశిక్షణ లేని జీవితంలో జీవించావేమో, కానీ క్రీస్తులోకి వచ్చిన తర్వాత నీ జీవితాన్ని ముసలమ్మ ముచ్చట్లన్నీ విడిచిపెట్టి దైవభక్తి విషయంలో సాధకం చేసుకుంటూ దైవభక్తి విషయంలో నడవాలని ప్రభు పేరట మనం చేస్తా ఉన్నాను. అలా నడవగలిగితే ఆ గాడిదకు వచ్చినటువంటి ఘనత వంటి ఘనత, అంతకంటే శ్రేష్టమైన ఘనత దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించును గాక. హల్లెలూయా. కొంతమంది జీవితాల్లో క్రమశిక్షణ ఉండదు, ఆర్థికపరమైన క్రమశిక్షణ ఉండదు, సామాజికమైన క్రమశిక్షణ ఉండదు, బ్రతుకులో క్రమశిక్షణ ఉండదు, మనసులో క్రమశిక్షణ ఉండదు.
కానీ క్రీస్తులోకి వచ్చిన వాడు క్రమశిక్షణ కలిగి జీవించగలుగుతాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. డబ్బులు ఖర్చు పెట్టడంలో క్రమశిక్షణ ఉంటుంది, మాట్లాడడంలో క్రమశిక్షణ ఉంటుంది, ప్రార్థనకు వెళ్ళడంలో క్రమశిక్షణ ఉంటుంది, ప్రవర్తనలో క్రమశిక్షణ ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ ఇంతకు ముందు క్రమశిక్షణ లేని వాడిగా ఉన్నావేమో, క్రీస్తులోకి వచ్చిన నువ్వు ఇప్పటికైనా ఎలాంటి జీవితం జీవించాలి? క్రమశిక్షణ కలిగిన వాడవై జీవించుదువుగాక. నమ్మిన దేవునికి స్తోత్రం చెబుదాం. ఇక ఐదు నాలుగవది నాలుగవ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా. పూర్వకాలంలో రాజులు ఎదుటివానికి సంకేతాలు ఇవ్వడానికి వారి వాహనాల్ని వాడుకుంటూ ఉండేవారు. ఎలాగంటే ఒక ఉదాహరణ చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఏదైనా ఒక రాజు వేరే రాజ్యాన్ని సమీపిస్తున్నాడు అనుకోండి. అలా వస్తున్నప్పుడు ఆ రాజు యుద్ధం చేయడానికి వస్తున్నాడా, మాట్లాడుకోవడానికి వస్తున్నాడని ఎలా తెలుస్తుందంటే, గుర్రం మీద వచ్చాడు అనుకోండి, అతను యుద్ధం చేయడానికి వచ్చాడని అర్థం. అదేగాక గాడిద మీద వచ్చాడు అనుకోండి, సమాధానంతో వస్తున్నాడని అర్థం. సమాధానపరుచుకోవడానికి, సంధి చేసుకోవడానికి, మంచిగా మాట్లాడడానికి వస్తున్నాడని అర్థం. దేని మీద వస్తే? గాడిద మీద వస్తే. అంటే గాడిద సమాధానాన్ని సూచించేది. ఈరోజు క్రీస్తు ప్రభుల వారు ఆయన గాడిదనెక్కి రాజుగా ఆయన యెరూషలేములోనికి ప్రయాణం చేస్తున్నాడు. ఎలా వెళ్తున్నాడు అంటే యెరూషలేములోనికి సమాధానకర్తగా వెళ్తున్నాడు. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన సమాధానమునకు కర్త. ఎవరైతే క్రీస్తును కలిగి ఉంటారో వారి జీవితాల్లో ప్రభువు సమాధానమిచ్చుటకు సమర్థుడు. వారి జీవితాలు సంతోషాన్నిచ్చుటకు సమర్థుడు. వారి జీవితాలు వారి కుటుంబాల్లో సమాధానంతో నింపుటకు సమర్థుడు. ఈరోజు వాక్యాన్ని వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగు విషయాలు మనం నేర్చుకున్నాం. మొట్టమొదటిది, ఆ బంద్ ఆ యొక్క జంతువు కట్టబడి ఉన్నది. ఈరోజు నువ్వు పాపముల చేత, పాపపు అలవాట్ల చేత కట్టబడి ఉన్నావేమో, నా యేసయ్య నిన్ను విడిపించడానికి ఇష్టపడుతున్నాడు. నిన్నే కాదు, నీ కుటుంబాన్ని, నీ తరము వారిని కూడా ఆయన విడిపించి సంతోషంతో నింపడానికి ఇష్టపడుతున్నాడు. రెండవది, నువ్వు విమోచింపబడవలసిన వాడిగా ఉన్నావు. నా యేసయ్య నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టి, నీకు బదులుగా ఆయన ప్రాణాన్ని పెట్టి నీకు సంపూర్ణమైన విమోచన దయచేశాడు. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ పాపములకు ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక నీ పాపములకు ప్రాయశ్చిత్తం యేసు వారు వెల చెల్లించేశాడు. ఆయన నమ్మి ఆయన విశ్వాసం ఉంచితే చాలు, నీ పాపములకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. నాలుగు, మూడవది, నీ జీవితంలో క్రమశిక్షణ లేని వాడిగా ఉన్నావేమో.
క్రీస్తులోనికి రాగలిగితే నీ జీవితం క్రమశిక్షణ క్రమశిక్షణతో కూడుకున్న జీవితంగా మార్చబడుతూ ఉంది. ఇక నాలుగవది, నీ జీవితంలో క్రీస్తుకు చోటిస్తే ఆయన సమాధానముతో నీ కుటుంబాన్ని నింపుటకు సమర్థుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. అలాంటి గొప్ప జీవితం ప్రభు మనందరికి అనుగ్రహించి తన మహిమలో స్థిరపరిచి ఆదరించును గాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుడు తన కృపచేత మనల్ని నడిపించినట్లుగా, తన ఆత్మచేత మనల్ని బలపరుచినట్లుగా కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. ఆయన కృపగల దేవుడు, నిన్ను విడిపించుటకు సమర్థుడు. అయ్యా ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఏ పాపము చేత పట్టబడి ఉన్నావో, ఏ పాపపు అలవాట్ల చేత బంధింపబడి ఉన్నావో, నీ అలవాట్లు నిన్నే కాదు నీ కుటుంబాన్ని, నీ బిడ్డల జీవితాన్ని కూడా పాడు చేస్తూ ఉన్నాయేమో, నీ బిడ్డల జీవితాల భవిష్యత్తును పాడు చేస్తూ ఉన్నాయేమో. ప్రియమైన దేవుని బిడ్డ, విడిపించాలనుకుంటున్నావా? విడిపింపబడాలనుకుంటున్నావా? నీ జీవితాన్ని ప్రభుకి ఇవ్వాలనుకుంటున్నావా? నా యేసే నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ బ్రతుకును మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ బిడ్డల జీవితాన్ని మార్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీకు బదులుగా, నీ పాపములకు బదులుగా ఆయన కలువరి శిలువలో రక్తం కార్చి నిన్ను విడిపించాడు, నిన్ను విమోచించాడు. ఆయన రక్తాన్ని నువ్వు ఒప్పుకోగలిగితే, ఆయన రక్తంలో కడగబడగలిగితే నిన్ను విమోచించి నిన్ను బ్రతికించగలడు, ఘనతతో నింపగలడు, నీ అవసరాలు తీర్చగలడు, నీ బ్రతుకును మార్చగలడు, నీ కన్నీటిని తుడవగలడు. ఈరోజు ఏ భారంతో ఉన్నావో, ఏ బరువుతో ఉన్నావో, ఏ సమస్యతో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ దుఃఖంలో ఉన్నావో, నీ జీవితాన్ని యేసయ్యకిస్తే నా నీ జీవితాన్ని మార్చడానికి నా యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. అయా మా జీవితాన్ని మార్చండి ప్రభువా, మా జీవితంలో సమాధానాన్ని ఇవ్వండి ప్రభువా. అయా నీకే స్తోత్రాలు. పరిశుద్ధుడు కృపగలిగిన ప్రభువా, జీవాధిపతి మీకే వందనాలు, స్తోత్ర. అయా నీ సన్నిధిలో ప్రభువా, అయ్యా వీరుడు వాక్యం మా హృదయంలో నాటింపచేయండి ప్రభువా. వీరిని ప్రతి బిడ్డ మీ చేతులకు అప్పగిస్తున్నావు నాయన. వారి కుటుంబంలో శోధనలు ఉన్నాయేమో, అపవాది చేత పీడింపబడుతున్నారేమో, అపవాది క్రియల చేత నాయన బంధింపబడ్డారేమో, నీ బిడ్డలకు యేసు నామములో ఈ క్షణమందు విడుదల కలుగును గాక. యేసు నామములో నెమ్మది కలుగును గాక. యేసు నామములో స్వస్థత కలుగును గాక. యేసులో భద్రత కలుగును గాక. ఘనత కలుగును గాక. అయా వాక్యం వింటున్న బిడ్డలు ప్రభువా, ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో స్వస్థపరచండి, బలహీనులను బలపరచండి నాయన. అనారోగ్యంగా లేవనెత్తండి ప్రభువా. రుణభారంలో ఉన్నవారు లేనా రుణాలను తీర్చండి ప్రభువా. శ్రమలో ఉన్న వారికి శ్రమలను తీర్చండి ప్రభువా. వివాహాలు కావాల్సిన వివాహాలు జతపరచండి ప్రభువా.
అయ్యా యువతని వారి వ్యాపారంలో వ్యవసాయాలు మీరు దీవించండి నాయన. నీ కృప చేత వారిని పెంచి మీరు మహిమ పొందమని. అలనాడు ప్రభా యువత నా గాడిదను ఎన్నుకున్నట్టుగా నేనా మీరు ఇరాను ఆ బిడ్డలు ఎన్నుకొని అయా ఘనతకు పాత్రలుగా మార్చండి ప్రభువా. అయా యువత దిక్కులేని మమ్మల్ని ఎన్నుకున్న దేవుడు నాయన, నీ కృపలు బలపరిచే దేవుడు నాయన. ప్రతి ఒక్కరిని మీరు ఎన్నుకుని ప్రతి ఒక్కరిని బలపరిచి మీరు మహిమ పొందమని యేసు నామమున బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామం బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తా ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై దేవుని పనులు బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.